నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ చెప్పుకునే ముందు ఈరోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో ఉంటారు కాబట్టి మహాలక్ష్మి అంటే పాల సముద్రంలో పుట్టింది కదా, ఆమెకి క్షీరాన్నం అంటే ఇష్టం. అది అందరికీ తెలిసే ఉండొచ్చు బహుశా. క్షీరాన్నం అయినా లేకపోతే బెల్లం పొంగలైనా ఏదైనా అమ్మవారికి పెడతారు. తెలంగాణలో అలిగిన బతుకమ్మ, అందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక ఈరోజు స్టోరీలోకి పోయే ముందు నా విషయానికి వస్తే, నేను యూట్యూబ్ పెట్టి రెండేళ్ళు పూర్తయిపోయింది, ఇది మూడో సంవత్సరం. ఇక నాకు మార్చిలోనే నాకు మానిటైజేషన్ అయిపోవాల్సింది. పది డాలర్లకే సెకండ్ మానిటైజేషన్ చేసుకోవాలి. మెయిల్స్ చూసుకోలేదు నేను. ఇక ఈ యూట్యూబ్ గురించి నాకు అస్సలు తెలియదు. నేను ఎన్నో వంటలు కానీ షార్ట్లు ఎన్నెన్నో పెట్టాను. సంవత్సరం పూర్తయిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాలుగు రోజులు వచ్చి లైవ్ చేశాను నేను. నాకు అది కూడా తెలియదు. మీలాంటి వాళ్ళే లైవ్లోకి వచ్చి నాకు అంటే పరిచయాలు పెంచుకోవాలి ఇట్లా చెప్పారు. తర్వాత నాకు కామెంట్స్ కూడాను ఎవరైనా పెడితే వాళ్ళకి రిప్లై పెట్టాలని కానీ, వాళ్ళని మళ్ళా మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలని కానీ ఇవన్నీ కూడా నాకు తెలియదు. ఈ లైక్ డన్ అనేది తెలియదు. ఇవన్నీ కొత్తగానే నేను ఈ మధ్య ఒక రెండు మూడు నెలల్లోనే మీ దగ్గరే నేను నేర్చుకున్నాను. ఈ మధ్య ఒక ఆరు నెలలుగా నేను ఈ టెక్ ఛానల్నే ఫాలో అవుతున్నాను. అప్పుడే నాకు తెలిసింది ఈ మెయిల్స్ చూసుకుంటూ ఉండాలి అని. అప్పుడు నేను మళ్ళా మెయిల్ చూసుకుని మానిటైజేషన్ అయ్యింది. ఇప్పుడు నేను లైవ్ పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ అందరికీ నేను సపోర్ట్ చెయ్యాలి అంటే నాకు తెలిసిన విషయాలు కూడాను, నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో అదంతా మీరు అవ్వకూడదని మీకు ఇవి షేర్ చేస్తున్నాను. అట్లాగే నాకు వీలైనంత వరకు మీకు సపోర్ట్ చేస్తున్నాను. అట్లాగే మీ పేర్లు కూడా కొత్తగా తెలుసుకుంటున్నాను. ఇక నా గురించి మీకు ఎవరికైనా తెలుసో లేదో తెలియదు. ఇప్పుడు ఒక్క విషయం చెప్తాను. నాకు ఎందుకో యూట్యూబ్ వాళ్ళు డే టైము అంటే మార్నింగ్ నైన్ నుంచి కామెంట్స్ స్టాప్ చేసేస్తున్నారు. నేను పెట్టాల్సినవి అందరివి నాకు వస్తాయి, నేను పెట్టాల్సినవి ఆపేస్తున్నారు, స్టిక్ అవ్వడం లేదు. కానీ అవతల వాళ్ళు యూట్యూబర్స్ ఉన్నారు కదా, ఎక్కువ మంది నాకు సబ్స్క్రైబర్స్, వాళ్ళు నేను కామెంట్ పెట్టలేదని చెప్పని వాళ్ళు నా వీడియోలు చూస్తున్నారో చూడలేదో తెలియదు. మళ్ళీ పొద్దున్నే హోంవర్క్ లాగా నాకు సెవెన్ టు నైన్కి ఇస్తారు టైం. కరెక్ట్గా సెవెన్ అనేటప్పటికి రెడీగా స్కూల్లో ఎట్లా అటెండ్ అవుతామో అలా కూర్చోవాల్సి వస్తుంది. సెవెన్ నుంచి నైన్ దాకా ఈ ముందు రోజు కామెంట్స్ అన్నీ చదువుకొని వాళ్ళ వీడియోలు అన్నీ చూసుకుంటాను. కానీ పక్క రోజు నాకు గుర్తుంటుందా, మళ్ళీ అన్నీ ఒకసారి చూసుకొని మళ్ళీ కామెంట్ పెట్టాల్సి వస్తుంది. అట్లా మీకు రెండు రెండు సార్లు చూస్తున్నాను వీడియో ఒక్కొక్కరికి. ఈ విధంగా ఉంది నా పరిస్థితి. ఎప్పటిదాకా ఈ ఎప్పటికప్పుడు నేను వాళ్ళ వీడియో చూసి కామెంట్ పెట్టే పరిస్థితి వస్తుందో అర్థం కాలేదు. ఇక నా ఛానల్లోనే పెడితే మీకు కనిపిస్తుందో లేదో అర్థం కావట్లే. కొన్నిసార్లు ఏమో పెట్టలేదు అంటున్నారు, కొన్నిసార్లు పెట్టారు అంటున్నారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు నా కామెంట్ మీకు స్టిక్ అయ్యేదాకా కాస్త నాతో పాటు మీరు కూడాను ఓపికగా చూస్తారనుకుంటున్నాను. అట్లాగే ఒక స్టోరీ చెప్పుకుందాం. ఈరోజు స్టోరీలో మాధవయ్యకి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకుల్లో పెద్ద కొడుకు జాబ్ చేస్తున్నాడు, చిన్న కొడుకు ఊర్లో ఉండి నాన్నగారిలాగే పొలం చూసుకుంటున్నాడు. ఇక పొలం చూసుకుంటూ ఇద్దరు కొడుకులకి సమానంగానే కదా హక్కు ఉంటుంది, అది నాన్నగారి ఆస్తి, అంటే ఆయన స్వయంగా సంపాదించుకున్న ఆస్తి మాధవయ్య. ఇక మాధవయ్య భార్య రాధమ్మ. రాధమ్మ మాధవయ్య పెద్దోళ్ళు అయిపోయారు. అంటే ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు జాబ్ చేస్తూ వేరే ఊరు ఉన్నారు. ఇక చిన్న కొడుకు ఊర్లోనే ఉండి పొలం పనులు చూసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. ఇక అట్లా ఉండే సమయంలో అక్కడ కొన్ని రోజులు ఇట్లా కొడుకు దగ్గరగా ఉన్నప్పుడు, అంటే జాబ్ మీద వేరే ఊరు మారినప్పుడు, అలాంటప్పుడు అమ్మా నాన్న అక్కడ కొన్ని రోజులు, ఈ చిన్న కొడుకు దగ్గర కొన్ని రోజులు ఇట్లా ఉండే సమయంలో కొంతకాలానికి పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు. ఇక పెద్ద కొడుక్కి ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కూతుళ్ళు కూడాను వాళ్ళు చదువులు పూర్తి అవ్వబోతున్నాయి. అలాంటి సమయంలో ఈ పెద్ద కొడుక్కి రిటైర్ అవుతున్నాడు. రిటైర్ అయిపోయిన తర్వాత ఇక తర్వాత అమ్మ నాన్న బాధ్యత అతను తీసుకోవాలనుకుంటాడు. ఈ లోపల చిన్న కొడుకు దగ్గర ఎక్కువగా అంటే వ్యవసాయం మీద వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, మొదటి నుంచి చేసుకున్న పని కాబట్టి ఈ చిన్న కొడుకు దగ్గరే ఉన్నారు. ఇక ఎప్పుడైతే వీళ్ళు రిటైర్ అయిపోతారు, ఇక వచ్చేస్తారు ఊరికి అనుకున్న సమయంలో భార్య అడగద్ది, ఈ చిన్న కొడుకు భార్య, ఏమండి మీ అన్నయ్య వాళ్ళు రిటైర్ అయిపోతున్నాడు కదా, వచ్చిన తర్వాత మీ అమ్మా నాన్నల్ని వాళ్ళ దగ్గరకు పంపించండి అని చెప్పని ఆమె అడగద్ది. ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నారు కదా, నీకు ఇప్పుడు ఏం భారం అయింది అనని భార్యను అడుగుతాడు. ఆమె అంటుంది, ఎన్నాళ్ళని చేయాలి వాళ్ళకి, ఎల్లకాలం మన దగ్గరే ఉన్నారు కదా వాళ్ళు, ఎప్పుడో చుట్టం చూపుగా మీ అన్న దగ్గరికి వదిన దగ్గరికి పోయి వస్తున్నారు, మీకు తెలుసా ఇద్దరు మనుషులకి ఎంత పని ఉంటుందో అని అంటది. ఏముంది వాళ్ళిద్దరికి సపరేట్గా నువ్వేం చేస్తున్నావా, కాస్త బియ్యం వేస్తున్నావు, మనతో పాటు కాస్త కూర ఎక్కువ చేస్తున్నావు, అంతేగాని ఇంక వాళ్ళ కోసంగా నువ్వు అంటూ ఏం చేయడం లేదు అని భర్త అంటాడు. అంటే అసలు ఖర్చులు ఎంత అనుకుంటున్నావు, ఎంత అవుతున్నాయి అంటే, ఏముంది ఖర్చులకి ఏముంది, మనకిద్దరు మగపిల్లలు, ఇంకా మా అన్నయ్యకి ఆడపిల్లలు, వాళ్ళకి ఇంకా ఖర్చులు ఎక్కువ ఉంటాయి అని అంటే, ఇప్పుడు ఆడలేదు మగపిల్లలు లేదు, వాళ్ళకంటే పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తారు, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏమి పంచుకునేది ఏమి ఉండదు, మనకు ఉండేది మగపిల్లలు ఇద్దరు, ఆ మగపిల్లలకు మళ్ళా రేపు ఆస్తి ఇవ్వద్దా అని ఆమె అంటది. ఇప్పుడు మనకు వచ్చిన లోటే ఉంది, ఆస్తికి ఉన్నదే ఇస్తాము, ఏం తక్కువేం లేదు కదా, అప్పటికి నేను వ్యవసాయం మనమే చూసుకుంటున్నాము, అమ్మా నాన్న మన దగ్గరే ఉన్నారని ఒక భాగం మనకి ఎక్కువే ఇస్తున్నారు వాళ్ళు, అన్నయ్యకి మనం ఎక్కువ ఇవ్వడం లేదు అని భర్త సర్ది చెప్తాడనమాట. చిన్న కొడుకు అనుకుంటూ ఉంటాడు, అన్నయ్యకి ఎట్లా చెప్పాలబ్బా, అమ్మా నాన్నని తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకో అన్నయ్య అని చెప్పడానికి ఆలోచిస్తున్నాడు. ఆ రోజు అంతా కూడాను రాత్రి అంతా నిద్ర పట్టలేదు. ఈ భార్య చూస్తే ఇట్లా తిరుక్కుంటుంది, వదిలిపెట్టమంటుంది. ఇక ఎవరైనా భార్య మాట కాదనలేరు కదా, ఎంతటోళ్ళైనా కానీ. అందుకని ఈ అమ్మా నాన్నని అన్నయ్య దగ్గరకు పంపించాలంటే ఏ రకంగా చెప్పాలి, ఎట్లా అని ఆలోచిస్తూ ఉండే సమయంలో పొద్దున్నే అన్నయ్య వస్తాడు ఊరికి. రాగానే అన్నయ్య ఎప్పుడు వచ్చావు, ఎలా ఉన్నావు అని మంచి చెడులు అన్నీ అడిగాక, ఇప్పుడే వచ్చానురా, అమ్మా నాన్నని చూసి చాలా రోజులైంది కదా, చూసిపోదామని వచ్చాను అని అన్న చెప్తాడు. అన్న చెప్పిన తర్వాత తర్వాత అంతలోకి మరదలు వస్తుంది. వచ్చి అక్క ఎలా ఉంది బావగారు అని అంటది. బాగుందమ్మా అని చెప్పి ఆయన అమ్మా నాన్న ఉండే రూమ్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ ముందు రోజు వీళ్ళు చిన్న కొడుకు కోడలు మాట్లాడుకున్న మాటలన్నీ వాళ్ళు రూమ్లో నుంచి అమ్మా నాన్నలన్నీ వినుంటారనమాట. వీళ్ళు ఎప్పుడు వీళ్ళని వదిలించుకోవాలి, మీ అన్న వదిన ఎప్పుడు తీసుకెళ్తారు వాళ్ళ ఇంటికి అని అనుకుంటూ ఉంటారు. అవన్నీ విని వీళ్ళు రాగానే రారా ఎట్లున్నావు, బాగున్నావా పెద్దోడా అని పలకరించుకుంటుంది అమ్మ. నాన్న ముభావంగా ఉంటాడు. అర్థం కాదు ఈ కొడుక్కి, ఎందుకు ఎప్పుడు సంతోషంగా ఉండే నాన్న ఈరోజు కొంచెం ముభావంగా ఉన్నారు, ఏ నాన్న అట్లా ఉన్నావు అని పెద్ద కొడుకు అడుగుతాడు. అప్పుడు అమ్మే ధైర్యం చేసుకొని అడగద్ది, పెద్దోడా నువ్వు ఎలాగో రిటైర్ అయిపోయావు కదరా, ఎంతకాలం ఇక్కడే ఉన్నాను మేము, మార్పు అనేది లేకుండా కొన్ని రోజులు నీ దగ్గర వచ్చి ఉంటాంరా మేమిద్దరం అని అమ్మే అడగద్ది. అడగంగానే అప్పుడు భర్త కనిపిస్తుంది. అమాయకురాలనుకున్నాను కానీ నా భార్య ఎట్లాగో అడిగింది వాడిని, అక్కడికి వస్తాము అని చెప్పని ఈయన భర్త లోపలే కొంచెం సంతోషపడతాడు పెద్ద ఆయన మాధవరావు. కొన్ని రోజులు మీ పిల్లలతో కూడా ఉండాలని ఉంది అని ఆమె చెప్పుద్ది. అట్లాగే అమ్మ నేను సామాన్ అన్నీ సర్దేసుకున్న తర్వాత వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అంటాడు. ఇక తమ్ముడికి మరదలకి చెప్పేసి వెళ్ళిపోతారు. అట్లాగే ఒక పది రోజుల తర్వాత అమ్మా నాన్నని తీసుకుని ఇంటికి వెళ్తాడు. తీసుకెళ్ళాక ఇక అక్కడ ఉన్నాక ఇక అప్పటి నుంచి ఇక పెద్ద కోడలకు బాధ. ఇప్పటిదాకా ఏరే ఊర్లకి అట్లా ట్రాన్స్ఫర్ల మీద ఇలా తిరుగుతూ ఆమె సొంతగా కాపురం చేయడం ఉంది కదా, పిల్లల్ని తను తన పిల్లలు తన కుటుంబం అంటూ వేరే వాళ్ళు లేకుండా తిరుగుతుంది కదా. అంటే వేరే ఊర్లకి పోతూ ట్రాన్స్ఫర్ల మీద ఫ్రీగా ఉన్నవాళ్ళు ఈరోజు పెద్దవాళ్ళు ఇద్దరు వచ్చి వాళ్ళ మీద పడేసరికి ఈమెకి కొంచెం బాధగా ఉంది. ఇక వాళ్ళతోటి సరిగా పలకరింపులు అవన్నీ లేకుండా ముభావంగా ఏదో టైంకి అంత వండడము పెట్టడము వాళ్ళు తినడము ఇక అంతే. ఇక మాట్లాడే దిక్కే లేదు, ఒకరికొకరు వీళ్ళిద్దరే మాట్లాడుకోవాలి. ఇక ఆడపిల్లలు అంటారా ఎప్పుడో వస్తారు, వచ్చినప్పుడు కాసేపు నానమ్మతో కాసేపు తాతయ్యతో కాసేపు మాట్లాడేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ చదువులు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. ఈ పెద్ద కోడలు అయితే అస్సలు ఏమంటే ఏమని కూడా మాట్లాడదనమాట. వండామా లే మనతో పాటు వాళ్ళకి అంత పెట్టామా అన్నట్లుగా ఆమె ఉంటుంది. ఇక ఇవన్నీ చూసుకొని వీళ్ళకి మనసులో బాధ ఏంది, అక్కడి నుంచి ఏమో అంటారు కదా సామెతగా, పెనులో నుంచి పొయ్యిలో పడ్డట్టనని. ఆ పెను మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుంది, అక్కడే అనుకుంటే అక్కడికన్నా ఇంకా ఘోరంగా ఉంది ఇక్కడ అన్నట్లుగా వీళ్ళు అనుకుంటారు. ఇక అంటే మొదటి నుంచి కూడా కూర్చొని కొడుకు దగ్గరే ఉండేవాళ్ళు. ఆ పిల్లలు పెద్ద అయ్యేదాకా వాళ్ళకి స్నానాలు చేపేయడం, బాక్సులు కట్టడము, ఇంట్లో పనులన్నీ చేసి ఆ చిన్న కోడలు కూర్చోబెట్టి అన్నీ చేసేది మీ అమ్మ. మీ నాన్న పొలం పనులన్నీ చూసేవాళ్ళు. వాళ్ళకి స్నానం చేపేయడం, ముడి గడగడం ఇవన్నీ చేసి వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు. ఇప్పుడు చాకరంతా అక్కడ చేసి ఈరోజు వచ్చి చాకరీ నా దగ్గర చేయించుకుంటున్నారు అని ఈమె గొడవ పెట్టుకునేది పెద్ద కోడలు. ఇక ఈ మాటలన్నీ వాళ్ళు వింటారు. పక్క రోజు పొద్దున్నే నిద్రలేచి చూస్తే ఇక రూమ్లో ఇద్దరు ఉండరు. వీళ్ళు ఎక్కడానని చెప్పని ఈ ఆడపిల్లలు చెరువు దగ్గర వెళ్ళిపోతారు. ఈ భార్య భర్త కూడాను చెరువు దగ్గర వెతుక్కుంటూ వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసుకుంటూ తమ్ముడికి కూడా ఫోన్ చేస్తాడు అన్న. అరే చిన్నాడా, అమ్మా నాన్న ఏమన్నా వచ్చారా మన దగ్గరకంటే, రాలేదే, ఏమైంది అన్నయ్య అని భయంగా అడుగుతాడు తమ్ముడు. అంటే లేదురా, వాళ్ళు ఎక్కడున్నారో తెలవలేదు, పొద్దుటి నుంచి కనిపించడం లేదు అంటారు. తమ్ముడు, తమ్ముడు భార్య, మగపిల్లలు ఇద్దరు వచ్చేస్తారు. అందరూ నాలుగు దిక్కులా వెతుకుతారన్నమాట. తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేస్తారు, మా అమ్మ నాన్న ఏమన్నా వచ్చారా అని. అట్లా వెతుకుతూ ఆ రోజు సాయంత్రం అయిపోద్ది, పొద్దుపోతుంది. వీళ్ళకి ఒకటే దడ, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కొడుకులకి. కోడళ్ళు మాత్రం సైలెంట్గా ఉన్నారనమాట. అంటే కాస్త బాధపడినట్టుగా బాధపడనట్టుగా తేలుగుట్టిన దొంగల్లాగా కోడళ్ళు ఇద్దరు ఉన్నారు. ఈ పెద్దవాళ్ళు ఏమైపోయారో ఏమో, ఈ మనవాళ్ళు మనవరాళ్ళకి మటుకు బామ్మ ఏమైపోయిందో తాతయ్య ఏమైపోయాడో అని వీళ్ళు నలుగురు పిల్లలు వెతుకుతున్నారు. ఇక కొడుకులంటే తల్లిదండ్రుల మీద ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది? అప్పుడు ఆ టైంలో అందరూ ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు, ఏమైపోయారా, ఎట్లా పోయారా అని రకరకాలుగా. ఆ టైంలో ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే తొందరగా ఫోన్ తీస్తారు. ఎవరు అంటే నేను ఇట్లా శ్రీనివాసరావుని మాట్లాడుతున్నాను అంటే, శ్రీనివాసరావు ఎవరు ఏంది అని అంటే, మీ అమ్మ నాన్న మా దగ్గర ఉన్నారు అనగానే, అవునా ఏమైంది అని అంటే, మీరేం కంగారు పడకండి అని అంటే, ఇక ఇంట్లో వాళ్ళు ఫోన్ స్పీకర్ ఆన్ చేయండి అని చెప్పని వీళ్ళు అడుగుతారు. అప్పుడు నేను శ్రీనివాసరావుని వృద్ధాశ్రమం నుంచి ఫోన్ చేస్తున్నాను, వెంకటేశ్వరరావు వృద్ధాశ్రమం. ఇక్కడ ఇద్దరు పెద్దవాళ్ళు వచ్చారు, ఆశ్రమంలో ఎవరినన్నా చేర్చుకోవాలంటే ఇంకెవరైనా వచ్చి వాళ్ళ తరపున మాట్లాడి మాకు చేర్చుకోవాలి, ఇక అన్ని రూల్స్ అన్నీ రాసుకోవాలి, మాట్లాడుకోవాలి, ఇవన్నీ ఉంటాయి, చాలా పద్ధతులు ఉంటాయి, కాబట్టి మేము చేర్చుకోము అన్నాము, మీరు వస్తే ఏ సంగతి చెప్తాము అని అంటే, అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు నాన్నని అమ్మని, రండి నాన్న తప్పైపోయింది, మిమ్మల్ని బాగా చూసుకుంటాం మేము, ఇంకా ఇట్లాగ ఎప్పుడు ఉండము అని చెప్పని ప్రాధేయపడతారు. అప్పుడు మాధవరావు చెప్తాడు, లేదురా మీరు ఇప్పుడు దాకా భరించింది చాలు, ఎన్నాళ్ళని మీరు మాత్రం భరిస్తారు, ఇప్పుడు ఉండే ఆస్తిని మూడు వాటాలు వేసాను నేను, చెరొక వాటా మీ ఇద్దరికి, మాకు ఒక వాటా, మేము ఇంకా మీకు ఎవరికి భారం కాదలుచుకోలేదు, మా వాటాని ఈ ఆశ్రమంలోనే ఉండి మా తదనంతరం మా వాటా ఆశ్రమానికి పోయేటట్టుగా రాసిచ్చేస్తాము, మీరు ఎప్పుడు బాధపడొద్దు, కానీ మీకు ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుందేమో, ముందు జాగ్రత్తగా మీరు ఉండండి అని చెప్తాడు ఆయన. నేను ఇది మిమ్మల్ని ఇట్లా అవ్వాలని కానీ శపించడం కానీ ఏం లేదు, ఎందుకంటే తాతకు పెట్టిన ముంత తలాకిట్లో ఉంటుంది అంటారు, మళ్ళా తరాలకు ఉంటుంది అంటారు. అట్లాగే ఎవరైనా కూడా ముందు తరాల వాళ్ళు చేసిందే వెనక తరాల వాళ్ళు చేస్తారు కదా. చెప్పి మిమ్మల్ని స్కూల్లో చేర్చేటప్పుడు ఆ రోజు నేను తండ్రిగా గర్వంగా సంతకం పెట్టి మీకు గార్డియన్గా అంటే తండ్రిగా సంతకం పెట్టి స్కూల్లో చేర్చాను. ఈరోజు మీరు నా పిల్లలు అయ్యి ఉండి మమ్మల్ని ఆశ్రమంలో చేర్చినట్టుగా సంతకం పెట్టండి గర్వంగా మీరు అని ఆ తండ్రి చెప్తాడనమాట. ఇక ఎంత పిలిచినా నాన్న రాడు అని చెప్పి అనుకుని సంతకం పెట్టి అక్కడ వదిలేసి కన్నీళ్ళతో వెళ్ళిపోతారు. ఇక ఈ స్టోరీలో నీతి ఏంటంటే అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ రాబోయే కాలంలో కూడాను వృద్ధులు అన్నాక ఎప్పటికీ ఒంటరి వాళ్ళు అయిపోతారు. ఇప్పుడు ఇంకా ఈ కథలో కొంచెం అంటే కొంచెం భార్యాభర్తలు ఒకరికొకరు తోడు నీడగా ఉన్నారు. ఇక ఒంటరిగా ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించుకోండి. దీన్ని బట్టి మనము కొంచెం మనుషుల్లోకి పోవాలి, మనము అడాప్ట్ చేసుకోవాలి. అంటే ఒక రకంగా బుక్స్ చదవడము, లేకపోతే ఒంటరిగా ఉండడము, లేకపోతే మన పనులు మనం చేసుకుంటూ ఉండడము. ఇక నేను ఈ ప్రవచనాలు చెప్తారు కదా, గరికపాటి నరసింహారావు గారు చెప్తుంటారు. ఆయన ఆయన ఏమంటారు, మీకు ఒక వయసు వచ్చిందా, పలికితేనే పలకండి, మాట్లాడితేనే మాట్లాడండి, ఏమన్నా అడిగారా దానికి మాత్రమే చెప్పండి సమాధానం, అంతేగాని ఎక్కువ తక్కువలు అవసరం లేదు, చెప్పాల్సిన పనే లేదు. నిజంగా జీవిత సత్యాలన్నీ చెప్తుంటారు. నిజంగా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది పిల్లలతో. లోయర్ క్లాసెస్ వాళ్ళు ఉంటారు కదా, మిడిల్ కాకుండా అప్పర్ కాకుండా లోయర్ వాళ్ళకైతే బయట ప్రపంచం అంతా పలకచ్చు, మాట్లాడచ్చు, ఎవరినైనా పలకరించుకుంటారు. ఇక మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, కొంచెం క్లాస్గా ఉండేవాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఇప్పుడు అమెరికాలో ఎట్లా ఉన్నారు పెద్దవాళ్ళు, నిర్మానుష్యంగా ఉండే వీధుల్లో బయట ప్రపంచం లేకుండా, బయటికి పోవడానికి లేకుండా, ఎవరిని చూడకుండా, ఎవరితో మాట్లాడకుండా ఇలా ఒంటరిగా బతికేస్తున్నారు. గొప్పకేమో అమెరికాలో ఉన్నాము అనుకుంటున్నారు, కానీ ఒంటరి జీవితంగా నైరాశ్యంతో బతుకుతున్నారు. అంటే ఒక రకంగా ఒంటరి జీవితానికి అలవాటు పడిపోయి ఉన్నారు అమెరికాలో వాళ్ళు. అట్లాగే ఇప్పుడు ఈ సిటీస్లో కూడాను ఒంటరి జీవితాలు, ఒంటరి బ్రతుకులు అంతే. చేతులు కాళ్ళు ఆడినంత వరకే, మన పనులు మనం చేసుకున్నంత కాలమే అన్నట్టుగా ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ముందుగానే ప్రిపేర్డ్గా నా వయసు కన్నా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎప్పటికైనా కూడాను పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ జీవితాలు, వాళ్ళ విషయాలు, వాళ్ళ కుటుంబం దాంట్లో పడిపోతారు. అప్పుడు అంతగా పట్టించుకోవడానికి సమయం వాళ్ళకు ఉండదు. కాబట్టి మనకు మనమే ఒక సమయం అంటూ కేటాయించుకోవాలి. అది ఈరోజు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ జీవిత సత్యాలు. ఎప్పుడు కూడాను మళ్ళా రేపు ఒకరోజు కొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు వెళ్ళిపోతూ ఉండాలి. అట్లాగే పారుతూ ఉంటేనే కదా. అందుకని ఈ పాత నీరులాగే మనం కూడాను పక్కగా జరిగిపోతూ ఉండాలి. మళ్ళా కొత్త నీరు వాళ్ళ సంసారాలు వాళ్ళు సాగించుకుంటూ ఉంటారు. ఇక ఎవరిని ఇందులో తప్పు పట్టాల్సింది లేదు అని నేను అనుకుంటున్నాను. ఇక పోను పోను ఉమ్మడి కుటుంబాలు లేకుండా పోతాయి. ఇప్పటికే చాలా వరకు పోయాయి, లేకుండా పోతాయి అనుకున్నాము. కానీ ఆ భగవంతుడు ఆ ట్రంప్లో దూరేసి ఈరోజు అందరినీ ఇండియాకి వెళ్ళిపోమంటున్నాడు. మనకు మంచి రోజులు వచ్చాయి, వాళ్ళకి చెడ్డ రోజులు వచ్చాయేమో అన్న విధానంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు ఈ బిడ్డలు దూరంగా ఉండకుండా దగ్గరగా ఉంటారన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. కాస్త కాకపోతే కాస్త దగ్గరగా ఉండి అంతో ఎంతో మంచి చెడులు చూస్తారు కదా అన్న ఉద్దేశంతో ఇవన్నీ చెప్తున్నాను. మీకు కనుక నేను చెప్పిన స్టోరీ కానీ విషయాలు కనుక నచ్చుంటే నాకు ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.